Telugu Desam పార్టీకి చెందిన ఆ ఎమ్మెల్యేను వరుస వివాదాలు చుట్టుముడుతున్నాయి. తనకు తెలియకుండా వివాదాలు ముసురుకుంటున్నాయో, లేక స్వీయ తప్పిదాలతో చేసుకుంటున్నారో, లేక కొందరు ఉద్దేశపూర్వకంగా ఇరికిస్తున్నారో తెలియదు కానీ కాంట్రవర్సీకి కేరాఫ్గా మారిపోయారు. నిన్నటి వరకు భూ వివాదాలు, అక్రమ వసూళ్లు, ఇక రాజకీయ తగాదాలే అనుకుంటే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని గెలికేశారు. దీంతో రగిలిపోయిన ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడించారు. క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
దగ్గుబాటి ప్రసాద్ అనంతపురం ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి కాంట్రవర్సీలు వెంటాడుతున్నాయి. ఆయన అనుచరులు చేస్తున్నారు లేక ఆయనే చేసుకుంటున్నారో తెలియదు, వరుసగా వార్తల్లో నిలుస్తున్నారు. మొదట్లో రేషన్ బియ్యం కోసం డీలర్లను బెదిరించిన ఆడియో ఒకటి బయటకొచ్చింది. అందులో ఎమ్మెల్యే దగ్గుపాటి బంధువులు రామాంజనేయులు మాట్లాడినట్టుగా ఉంది. ఆ తర్వాత స్నేహ చికెన్ వ్యాపారుల్ని బెదిరించినట్టుగా ఇంకో ఆడియో బయటకొచ్చింది. ఈ వ్యవహారంలో కొందరిపై కేసులు నమోదు చేశారు. తర్వాత భూ వివాదంలో ఎమ్మెల్యేతో పాటు ఆయన బావమరిది అశోక్, ప్రధాన అనుచరుడు గంగారాం పేర్లు బయటకొచ్చాయి. ఇటీవల బుడబుక్కలవారి స్థలం వివాదంలో కూడా ఎమ్మెల్యే మనుషులంటూ ప్రచారం జరిగింది. అటు అస్రా ఆసుపత్రి స్థల వివాదం పెద్ద దుమారమే రేపింది. తాము ఓనర్ల నుంచి ఏడాదిన్నర క్రితం స్థలం రిజిస్ట్రేషన్ చేయించుకుంటే కొందరు వ్యక్తులు ఇప్పుడొచ్చి డబుల్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని ఆరోపణలొచ్చాయి. అస్ట్రా ఆప్టికల్స్ పై ఎమ్మెల్యే బర్త్డే రోజునే దాడి జరిగింది. దాడిలో ఎమ్మెల్యే వర్గీయులున్నారంటూ ప్రచారం జరిగింది. ఇవి చాలవన్నట్టు మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరిపై జిల్లా అధ్యక్షుడు వెంకట శివయాదవ్కు ఎమ్మెల్యే వర్గీయులు ఫిర్యాదు చేశారు. దీంతో ప్రభాకర్ చౌదరి తీవ్రంగా స్పందించారు. ఎమ్మెల్యే అక్రమాలు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు, సెటిల్మెంట్ల గురించి మౌనంగా ఉన్నానని సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్కు ఫిర్యాదు చేస్తానని ప్రభాకర్ చౌదరి హెచ్చరించారు. ఆ తర్వాత దగ్గుబాటి కూడా ప్రభాకర్ చౌదరి గురించి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సొసైటీ భూములు, 08 భూములంటూ పలు ఆరోపణలు చేశారు. నిన్నటి వరకు జరిగింది ఒక ఎత్తు, ఇప్పటి నుంచి జరగబోయేది ఇంకో ఎత్తు అన్నట్టుగా వార్ స్టార్ట్ అయింది. ఎమ్మెల్యే దగ్గుబాటికి జూనియర్ ఫ్యాన్స్ సెగ తగిలింది. వార్ 2 సినిమా విడుదల సమయంలో దగ్గుబాటి టీఎన్ఎస్ఎఫ్ జిల్లా నాయకుడు ధనుంజయ నాయుడుతో మాట్లాడిన ఆడియో కాల్స్ వైరల్ అయ్యాయి. దీంతో ఎన్టీఆర్ అభిమానులు దగ్గుబాటి కార్యాలయాన్ని ముట్టడించారు. అభిమానులు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దగ్గుబాటి ఫ్లెక్సీలను కూడా చించేశారు. ఎమ్మెల్యే కార్యాలయంలో లేరని సిబ్బంది చెప్పినా అభిమానులు శాంతించలేదు. ఎమ్మెల్యే బయటకొచ్చి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ఆడియోతో తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు MLA Daggubati. NTR family, Nara family కుటుంబాలంటే అభిమానమని, గిట్టని వాళ్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని స్పష్టం చేశారు.
నన్ను గిట్టని వాళ్ళు, నాకు సరిపోని వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది. నాకు నారా ఫ్యామిలీ అన్నా కానీ, నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం. నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోడిని. దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే వాళ్ళని నా తరపున నేను క్షమాపణలు అడుగుతున్నాను.
MLA Daggupati Prasad చేసిన వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు మాజీ మంత్రి రోజా. సినిమా బాగుంటే చూస్తారని, లేకపోతే ఎవ్వరూ చూడరని అన్నారు. సినిమాలను రాజకీయాలను కలిపి చూడొద్దన్నారు. ఎన్టీఆర్ మూవీస్ కు అంతర్జాతీయ స్థాయిలో ఆదరణ ఉంటుందన్న ఆమె జగన్ని తిడితే ఏం జరుగుతుందో గేమ్ చేంజర్ హరిహర వీరమల్లు నిరూపించాయన్నారు రోజా.
ఎన్టీఆర్, పెద్ద ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా చిన్న ఎన్టీఆర్ సినిమా చూస్తారు. వీళ్ళు చిన్న ఎన్టీఆర్ సినిమా నేను ఆపేస్తాను అంటే సూర్యుడిని అరచేత్తో ఆపుతాము అన్నంత హాస్యాస్పదంగా ఉంది. సినిమా బాగుంటే ఎవ్వరు ఏం చేయలేరు, బాగాలేనప్పుడు ఎవరు ఆడించలేరు. అది హరిహర వీరమల్లమే విషయంలో మీకు తెలిసి ఉంటుంది. సో ఎమ్మెల్యేలు తలకిందులు తపస్సు చేసి టికెట్లు ఫ్రీగా ఇస్తే కూడా వాళ్ళ అభిమానులే థియేటర్కి రాలేక ఏడుస్తూ ఆ సినిమాని ఎలా తిట్టారో మనం కళ్ళారా చూసాం.
ఇలా దగ్గుబాటి వరుస వివాదాలతో అందరి నోళ్లలో నానుతున్నారు. కానీ ఇవన్నీ కొందరు నాయకులు చేస్తున్న కుట్రలంటూ దగ్గుబాటి చెబుతున్నారు.